Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ విజయం సాధించడం పట్ల హర్షాన్ని వ్యక్తం చేస్తూ బీజేపీ పార్టీ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా టపాసులు కాల్చి మిఠాయిలు తినిపించుకున్నారు. దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి కాంగ్రెస్ పార్టీ తన అభ్యర్థిని నిలబెట్టి ఎన్ని కుట్రలు చేసినా చివరికి ఎన్డీఏ అభ్యర్థి భారీ మెజారిటీతో గెలవడం జరిగిందని బీజేపీ నాయకులు అన్నారు. బీసీ సామాజిక వర్గానికి చెందిన సిపి రాధాకృష్ణన్ దేశ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తారని ఆకాంక్షించారు.
భారతదేశం అంతా కూడా ఒకవైపు ఈ ఇండియా కూటమితో దేశాన్ని విచ్ఛిన్నం చేసే ఆలోచనలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, ఇండియా ఇండియా కూటమి అభ్యర్థి అయినటువంటి వ్యక్తి ఓడించి ఇవాళ శ్రీ రాధాకృష్ణన్ గారు అత్యధిక మెజార్టీతో ఉపరాష్ట్రపతిగా ఎన్నిక కావడం ఇది గర్వించదగిన విషయం. దేశం మొత్తం కూడా భారతీయ భారతీయ జనతా పార్టీ పవనాలు వీస్తున్న సందర్భం లోపల ఈ యొక్క ధర్మ రక్షణ కోసం, దేశం కోసం వాళ్ళ మోడీ గారు చేస్తున్నటువంటి అభివృద్ధి ఫలాలను పేద ప్రజలకు అందించడం కోసం భారతీయ జనతా పార్టీ నిరంతరం కృషి చేస్తూ తనను తమకు తన తన మన దానాలను ప్రాణాలను అర్పిస్తూ ఈ దేశం కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తులు అనేక మంది ఈ భారతీయ జనతా పార్టీ వివిధ వివిధ సంఘాల్లో పనిచేస్తున్న వ్యక్తుల ఆశయ స్థితి కోసం, ప్రాణార్పించే యొక్క ఆశయ స్థితి కోసం ఇవాళ ఉప ఎన్నికల్లో, ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కూడా ఇవాళ రాధాకృష్ణ గారు గెలవడం జరిగింది. ఇది ఇది గర్వించదగిన విషయము. తను ఒక బీసీ బిడ్డ, ఇవాళ ఇండియా కూటమి అభ్యర్థి ఒక రెడ్డి వ్యక్తిని పెట్టినా కూడా ఇవాళ అందరూ కూడా ఓసీలందరూ కూడా ఇవాళ బీసీకి మద్దతు పలుకుతూ ఇవాళ బీసీ అభ్యర్థిని మనము ఇవాళ ఉపరాష్ట్రపతిగా మనం చూస్తున్నాం ఇవాళ. కాబట్టి రాబో రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ మీరు ఖబర్దార్ గుర్తు గుర్తుంచుకోండి. ఈ దేశం అంతా కూడా హిందుత్వము, భారతీయ సంస్కృతి సాంప్రదాయాల కోసము అందరూ కూడా ఏకతాటిపైకి వచ్చే రోజులు దగ్గరికి వచ్చినాయి. కాబట్టి మీరు రాబో రోజుల్లో నోరు దగ్గర పెట్టుకొని నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. గతంలో కూడా ఇప్పుడు ఉన్నటువంటి ఇండియా కూడా అభ్యర్థి అయిన వ్యక్తి నక్సలిజానికి ప్రోత్సహిస్తానని చెప్పేసి, నక్సలిజం అనేది ఒక ఆ మార్పు కోసం ప్రయత్నం చేస్తుందని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి, ఒక సుప్రీంకోర్టు జడ్జి అనేటువంటి వ్యక్తి ఇవాళ చిత్తు చిత్తుగా అంటే ఓడిపోవడం జరిగింది. కాబట్టి మీరు ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా, రాబో రోజులన్నీ కూడా భారతీయ జనతా పార్టీ వైపే వైపే ఉన్నాయి. కాబట్టి దీన్ని ఆలోచించి దృష్టిలో పెట్టుకొని మెదులుకోవాలని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. ఈ ఎన్నికకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, గెలిచిన వ్యక్తి అభ్యర్థికి శుభాకాంక్షలు తెలియజేస్తూ
Multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.